భారత్ ఇప్పటి వరకు స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసిన ఆయుధాలేంటి? వాటి పనితీరు ఎలాంటిది? భారత్ కి సొంత ఆయుధ సామర్థ్యం ఎందుకంత అవసరం? మనం ఇప్పటి వరకు ఎక్కువ శాతం ఆయుధాలను ఎలా సమకూర్చుకుంటున్నాం? రక్షణ రంగంలో భారీగా ఖర్చు చేసే దేశాల్లో ఒకటిగా నిలుస్తున్న భారత్ ఈ రంగం నుంచి వచ్చే ఆదాయం ఏ స్థానంలో ఉంది? ఆ వివరాలేంటి? భారత్ తన స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసిన ఆయుధాలు ఏంటని చూస్తే అర్జున్ ట్యాంక్, తేజస్ యుద్ధ విమానం, అస్త్ర క్షిపణి, బ్రహ్మోస్, పృథ్వీ, అగ్ని, నాగాస్త్ర, విక్రమ్ వన్. వీటితో పాటు మరిన్ని స్వదేశీ ఆయుధాలు కూడా ఉన్నాయి. వీటిలో ఘటక్, యూసీఏవి, ఎన్ఏఎస్ఎం ఎస్ఆర్ క్షిపణి, man portable tank, anti guided missile, H I L cats. ఇవే కాకుండా ఇతర ఆయుధాలు విడిభాగాలను కూడా భారత రక్షణ రంగ సంస్థ, దాని అనుబంధ సంస్థలు తయారీతో పాటు అభివృద్ధి సైతం చేస్తున్నాయి. ఆత్మనిర్భర భారత్, మేక్ ఇన్ ఇండియా వంటి కార్యక్రమాల ద్వారా స్వదేశీ రక్షణ వ్యవస్థను మరింత బలోపేతం చేస్తున్నాయి. దీనంతటికి కారణం ఏంటంటే ప్రపంచ ఆయుధాల తీరు తెన్నెలు మారిపోతున్నాయి. యుద్ధాలు కూడా కొత్త పద్ధతుల్లోకి రూపాంతరం చెందుతున్నాయి. వీటిలో డ్రోన్, యాంటీ మిసైల్ సిస్టమ్స్ కీలకంగా మారుతున్నాయి. వీటిని బయట నుంచి ఇంపోర్ట్ చేయడం కన్నా సొంతంగా తయారు చేసుకోవడమే మంచిదంటున్నారు. ఆపరేషన్ సింధూర్లో ఇదే నిరూపితమైందని అంటున్నారు. అందుకే భారత్ తన సొంత ఆయుధ తయారీపై దృష్టి సారించింది. తనకున్న ఆయుధ సామర్థ్యాన్ని భారత వ్యతిరేక దేశాలకు వీలైనంతగా సరఫరా చేసేందుకు సిద్ధపడ్డ విషయం చూస్తూనే ఉన్నాం. అయితే స్వశక్తితో ఆయుధ సామర్థ్యం చేసుకోగలిగితే ఇటు ఖర్చుకు ఖర్చు, అటు ఆత్మరక్షణలో భారత్ ఆరితేరిపోవడం ఖాయంగా తెలుస్తుంది. ప్రపంచంలో అత్యధికంగా రక్షణ రంగంపై ఖర్చు చేస్తున్న దేశాలేవని చూస్తే అమెరికా, చైనా, రష్యాలే. ఆ తర్వాతి స్థానంలో భారత్ నిలుస్తుంది. ఇప్పటికీ అధిక శాతం ఆయుధాలు విదేశాల నుంచే ఎగుమతి చేసుకోవాల్సి వస్తుంది. ముప్పై ఆరు శాతం రష్యా నుంచి, ముప్పై మూడు శాతం ఫ్రాన్స్, పద్దెనిమిది శాతం ఇజ్రాయెల్, మరో పదమూడు శాతం ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకుంది భారత్. దేశ రక్షణ బడ్జెట్ ఏ ఏటి కాయేడు పెరుగుతున్నా అందులో అధిక భాగం జీతభత్యాలు, పింఛన్లకే సరిపోతుంది. ఇక నిర్వహణ వ్యయం ఉండనే ఉంది. చివరికి ఆయుధ ఉత్పత్తి కొనుగోలుకు మిగిలేది కొంచెమే. రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పద్నాలుగులో రెండు పాయింట్ ఐదు మూడు లక్షల రూపాయల కోట్లు ఉన్న మన రక్షణ బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరులో ఆరు పాయింట్ ఎనిమిది లక్షల కోట్లకు పెరిగింది. ఈ ఏడాది ఆయుధాల సేకరణకు కేటాయించింది కేవలం ఒకటి పాయింట్ ఏడు లక్షల రూపాయల కోట్లని తెలుస్తుంది. దేశంలో పదహారు ప్రభుత్వ రంగ రక్షణ సంస్థలు ఆయుధాలను ఉత్పత్తి చేస్తున్నాయి. ఇప్పుడు వీటికి తోడు నాలుగు వందల ముప్పై లైసెన్స్డ్ కంపెనీలు, పదహారు వేల ఎంఎస్ఎంఈలు ఆయుధాలతో పాటు విడిభాగాలను సైతం తయారు చేస్తున్నాయి. రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు చివరి నాటికి దేశీయ రక్షణోత్పత్తి విలువ ఒకటి పాయింట్ రెండు ఏడు లక్షల కోట్లకు చేరింది. ఈ ఏడాది పాకిస్తాన్ యుద్ధం మొదలైనప్పటికీ ఈ విలువ తొంభై వేల కోట్లకు పైగానే ఉంది. ఇది ఆధునిక యుద్ధ జమానా. అధునాతన ఆయుధాలతోనే ఈ యుద్ధాలు జరిగే అవకాశం ఎక్కువ. భారత సాయుధ దళాలు వాడుతున్న ఆయుధాల్లో పాతవి తొలగించి కొత్త వాటిని సమకూర్చడం తప్పనిసరని మారింది. వీటి కోసం విదేశాలపై ఆధారపడకుండా పరిశోధన, అభివృద్ధికి, ఆయుధ తయారీకి, కర్మాగారాల స్థాపనకు పెద్ద ఎత్తున నిధులు వెచ్చించాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. తద్వారా భారత సాయుధ బలగాలను అసమాన పోరాట శక్తిగా తీర్చిదిద్దాల్సి ఉంది. గత ఐదేళ్లలో ఇంటర్నేషనల్ వార్ఫేర్ లో విశేషమైన మార్పులు వచ్చాయి. మన త్రివిధ బలగాలు వాడుతున్న ఆయుధాల్లో చాలా వరకు పాతబడిపోయాయి. సైనికులు ఇతరత్ర రవాణాకు మనం ఎప్పటికీ పాత సోవియట్ విమానాలే వాడుతున్నాం. ఆధునిక యుద్ధాల్లో అవి అంత గొప్పగా పనిచేస్తాయన్న నమ్మకం లేదు. ఎందుకంటే పాతవి పాతవే కాబట్టి. ఏ చిన్న రిపేర్లు వచ్చినా వాటి స్పేర్ పార్ట్స్ కోసం రష్యా వైపు చూడక తప్పదు. అందున ఇలాంటి యుద్ధ విమానాల రిపేర్ అంటే మొన్నటికి మొన్న కేరళలోని బ్రిటన్ ఎఫ్ థర్టీ ఫైవ్ సంగతి చూసే ఉంటాం. యుద్ధ విమానాల మరమ్మతులు అతిపెద్ద సవాలుతో కూడుకున్న అంశం. ప్రస్తుత పరిస్థితిలో వందల కోట్ల రూపాయలతో కొనే ఫైటర్ జెట్ల కన్నా చౌక ధరలో వచ్చే డ్రోన్ల వినియోగమే ఎక్కువ మేలు కలిగేలా చేస్తుంది. యుద్ధంలో ఇలాంటి డ్రోన్లు పడిపోయినా వచ్చే నష్టమేమీ లేదు. మొన్న పాకిస్తాన్ రాఫెల్ ని కూల్చిన వార్త టెలిగ్రాఫ్ వంటి పత్రికలు పతాక శీర్షికలతో రాశాయి. అదే డ్రోన్లు ఒకటికి పది కింద పడ్డా వచ్చే నష్టం లేదు. అలాంటిది వాటి ద్వారా మిసైళ్లను కూడా ప్రయోగించడం అంటే ఆ ఖర్చు ఎంతో తక్కువగా ఉంటుంది. కారణం డ్రోన్ కి అంత పెద్ద ఖర్చు చేయాల్సిన అవసరం లేదు కాబట్టి. ఆయుధాల విషయంలో ఇతరులపై ఆధారపడకన్నా స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసుకునే ఆయుధాలతో సౌలభ్యం ఎక్కువ. గతంలో విదేశాల నుంచి దిగుమతి చేసుకున్న రెండు వేల ఐదు వందల ఆయుధాలు, పరికరాలను ఇప్పుడు స్వయంగా మనమే తయారు చేసుకోగలుగుతున్నాం. మరో మూడు వందలకు పైగా రక్షణ పరికరాలను కూడా స్వదేశీ పరిజ్ఞానం ద్వారా సాధ్యమయ్యేలా చూస్తున్నాం. భారత ప్రభుత్వం ముప్పై ఆరు వేల ఆయుధ పరికరాలు, విడిభాగాలను స్వదేశీ పరిజ్ఞానంతో ఉత్పత్తి చేయడానికి ప్రైవేట్ పరిశ్రమలను ఆహ్వానించింది. ఆయుధ ఉత్పత్తిలో భారత్ రెండు వేల ముప్పై రెండు నాటికల్లా స్వయం సమృద్ధి కావాలన్న టార్గెట్ పెట్టుకుంది. అదే జరిగితే దేశ జీడిపితో పాటు ఉపాధి అవకాశాలు కూడా పుష్కలంగా పెరుగుతున్నాయంటారు రక్షణ రంగ నిపుణులు. ప్రపంచంలోని ఆయుధ సామర్థ్యం కలిగిన U S, Russia, China, France, Israel సరసన భారత్ కూడా చేరిపోతుంది. ఇప్పటికే ఎన్నో స్వదేశీ పరిజ్ఞానానికి సంబంధించి ఆయుధాలను తయారు చేయడం మాత్రమే కాకుండా వాటిని ఆపరేషన్ సింధూర్లో విజయవంతంగా ప్రయోగించింది భారత్. ఈ కార్యక్రమంలో మన ఆయుధాలపై వరల్డ్ వైడ్ గా ఒక నమ్మకం ఏర్పడ్డ పరిస్థితులు. వీటిలో బ్రహ్మోస్, ఆకాష్, అగ్ని, పృథ్వీ వంటి ఎన్నో ఆయుధాలు భారతీయ ఆయుధ సామర్థ్యాన్ని తెలియజేశాయి. తాజాగా మరో ప్రయోగం భారతీయ అమ్ముల పొదిలోకి వచ్చి చేరనుంది. అదే drone missile. ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లాలో నేషనల్ ఓపెన్ ఏరియా రేంజ్ లో డ్రోన్ ద్వారా మిసైల్ ప్రయోగాన్ని విజయవంతంగా ప్రయోగించింది డిఆర్డిఓ.
భారత రక్షణ సామర్థ్యాన్ని మరింత పెంచే దిశగా ప్రెసిషన్ గైడెడ్ క్షిపణి యుఎల్పిజిఎం వి త్రీని సక్సెస్ఫుల్ గా ప్రయోగించి చూపించారు మన రక్షణ రంగ నిపుణులు. భారత రక్షణ సామర్థ్యాలకు మరింత ఊతమిచ్చేలా ఏపీ కర్నూలులోని ఎన్ఓఏఆర్ ప్రయోగించిన యుఏఈ ప్రెసిషన్ గైడెడ్ క్షిపణి పరీక్షలు విజయవంతం కావడం గర్వకారణంగా పేర్కొన్నారు. గతంలో ఇక్కడి నుంచే డైరెక్టెడ్ ఎనర్జీ వెపన్ సిస్టమ్స్ ని పరీక్షించింది డిఆర్డిఓ. దాని భాగస్వాములైన defence capital procurement partners, micro, small and medium enterprises, స్టార్టప్లకు రాజ్నాథ్ సింగ్ అభినందనలు తెలిపారు. దేశీయంగా సరికొత్త టెక్నాలజీలతో ఆత్మనిర్భర్ భారత్ ద్వారా సత్తా చాటడంపై హర్షం వ్యక్తం చేశారు. ఈ విజయం రక్షణ రంగంలో మరో మైలురాయి లాంటిదన్నారు. దేశంలో అత్యాధునిక రక్షణ ఆవిష్కరణలో స్వదేశీ టెక్నాలజీ పెరుగుతుందని స్పష్టం చేశారు. గత ఆపరేషన్ సింధూర్లో టర్కీ డ్రోన్లతో భారత్ కాస్త ఇబ్బందికర పరిస్థితి ఎదుర్కొన్న మాట నిజం. అయితే వీటిని మనం స్వదేశీ పరిజ్ఞానంతో తయారైన ఆకాశ్ తీర్ అనే వైమానిక రక్షణ వ్యవస్థలు విజయవంతంగా తిప్పికొట్టాయి. దీనికే టర్కీ షాక్ అయిపోయింది. వాటికి విశ్వసనీయత సైతం దారుణంగా దెబ్బతినింది. ప్రపంచ డ్రోన్ మార్కెట్లో వీటి స్థాయి సరిపోదని ప్రూవ్ అయింది. ఆకాశ్ తీర్తోనే మనం ఇచ్చిన జర్క్ కి జడుసుకున్న పాక్, దాని వెనక టర్కీ ఇప్పుడు ఈ కొత్త డ్రోన్ మిసైల్స్ ని చూసి మరింత అదిరిపడుతున్నారు. ఇప్పటి వరకు డ్రోన్ల ద్వారా మిసైల్స్ ప్రయోగం అంటూ జరగలేదు. ఇది ఒక గేమ్ చేంజర్ కానుందని అంటున్నారు. కారణం, డ్రోన్ల ద్వారా ఒక మిషన్ గన్ ప్రయోగించడం వేరు, దాని ప్రభావం వేరు. అదే ఒక డ్రోన్ ద్వారా ఒక మిసైల్ ప్రయోగించడం అంటే అది ప్రత్యర్థుల సైనిక స్థావరాలకే అత్యంత ప్రమాదకరంగా మారనుంది. మామూలుగా ఇలాంటి మిసైళ్లను ప్రయోగించడానికి పెద్ద పెద్ద ఫైటర్ జెట్లను వాడుతుంటారు. వీటి కోసం ఆయా దేశాలు భారీ ఎత్తున ఖర్చు చేయాల్సి ఉంటుంది. రాఫెల్, ఎఫ్ థర్టీ ఫైవ్ వంటి ఈ విమానాల విలువ కొన్ని వందల కోట్లలో ఉంటుంది. ఇప్పుడు ఈ ఖర్చు మొత్తం తగ్గిపోయినట్టు తెలుస్తుంది. జస్ట్ ఒక మిసైల్ ని మోయగలిగే డ్రోన్, దానికంటూ ఒక ఆపరేషన్ సిస్టమ్, ఆపై దాన్ని ప్రయోగించడంతో ఖేల్కతం. టర్కీ డ్రోన్లు ఆపరేషన్ సింధూర్లో కనీసం ఒక్క లక్ష్యాన్ని కూడా చేరుకోలేకపోవడంతో ఏం చేయాలో పాలుపోని పరిస్థితి. వీటికే షాక్ అయిన టర్కీ, పాక్ ఈ తాజా ప్రయోగంతో భారత్ ను ఢీ కొట్టడం ఎంత మాత్రం వీలు కాదన్న విషయం తేలిపోయిందని అంటున్నారు నిపుణులు. మొన్నటికి మొన్న ఇజ్రాయెల్ లేజర్తో డ్రోన్లను ఇతర యుద్ధ విమానాలు కూల్చడమే అతిపెద్ద ప్రయోగం అంటే ఇది అంతకన్నా మించి అని అంటున్నారు మన రక్షణ అధికారులు. ఇది ఒక గేమ్ చేంజర్ గా అభివర్ణిస్తున్నారు. ఒకవేళ ఈ డ్రోన్ మిసైల్ గాని అనుకున్న విధంగా సక్సెస్ అయితే భారత యుద్ధ రంగంలో ఖర్చు అమాంతం తగ్గించిన దేశంగా పేరు సాధించడం ఖాయమని చెబుతున్నారు. భారత్ ఆయుధ ఉత్పత్తిలో అగ్రగామిగా నిలవాలంటే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ కి పెద్ద ఎత్తున నిధులు వెచ్చించాలి. భారీ ఎత్తున సైనిక పారిశ్రామిక శక్తిని స్వయంగా నిర్మించుకోవాలి. ఇప్పటికే మనం ఎన్నో రంగాల్లో ప్రపంచ అగ్ర దేశాలతో సమానంగా రాణిస్తూ వస్తున్నాం. ఇప్పటికే అంతరిక్షంలో మనం ఇతర దేశాలతో ఢీ అంటే ఢీ అంటున్నాం. సరిగ్గా అలాగే రక్షణ రంగంలోనూ భారత్ సత్తా చాటడం వల్ల ఇటు రక్షణ, అటు ఉపాధి, ఆపై ఆదాయం సైతం సమకూరడం ఖాయం. కొన్ని రకాల ఆయుధాల తయారీలో డెబ్బై నాలుగు శాతం విదేశీ పెట్టుబడులను ఆహ్వానిస్తుంది కేంద్రం. భారత్లో మ్యాన్ పవర్ తో పాటు ఎన్నో విషయాల్లో ఖర్చు తక్కువ కాబట్టి ఈ దిశగా మనతో కలిసి వచ్చే రష్యా, ఇజ్రాయెల్ వంటి దేశాల ఆయుధ పరిజ్ఞానంతో మరింత ఆయుధాల తయారీకి భారత్ ప్రయత్నించాల్సి ఉంటుందన్నారు రక్షణ రంగ నిపుణులు.